Power star Pawan కళ్యాణ్కు ఏ రేంజ్లో క్రేజ్ ఉందో సపరేట్గా చెప్పాల్సిన పనే లేదు. ప్రస్తుతం ఆయన అభిమానులంతా వారసుడి ఎంట్రీ కోసం తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమాలు తగ్గించి పాలిటిక్స్లో బిజీ అవ్వడంతో సినిమా రంగంలో ఆయన స్థానాన్ని ఆయన వారసుడు అకిరానంద్ భర్తీ చేయాలని భావిస్తూ ఉన్నారు. ఇక మొన్నటి వరకు ఆడియన్స్కు దూరంగా ఉన్న అకిరా ఇప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎక్కువగా కనిపిస్తూ వస్తూ ఉన్నాడు. ఇక ఈ ఈ యొక్క క్రమంలోనే పవన్కు సంబంధించిన పలు రీ రిలీజ్ సినిమాలను చూసేందుకు అకిరానంద్ థియేటర్కు వస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ రీ రిలీజ్ సినిమాను చూసేందుకు వెళ్ళిన అభిమానులకు వారసుడు కనిపించడంతో తెగ సందడి చేస్తూ ఉన్నారు. తాజాగా Pawan Kalyan super hit movie Thammudu re release అయ్యింది. హైదరాబాద్లో దేవి థియేటర్లో యొక్క సినిమా రీ రిలీజ్ అవ్వగా అకిరానంద్ కూడా హాజరయ్యాడు. ఇక అకిరా రాకతో థియేటర్లో అభిమానుల కోలాహలం మామూలుగా లేదని చెప్పాలి. ఇక అకిరానంద్ చూసేందుకు ఒక ఫోటో తీసుకునేందుకు ఫ్యాన్స్ తెగ సంబరపడుతూ ఉన్నారు. అందుకు సంబంధించిన వీడియోలు కూడా నెట్టింట్లో ప్రస్తుతం వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వీడియోలు చూస్తుంటేనే ఒక స్టార్ హీరోని చూడడానికి అభిమానులు సంబరపడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. సినిమాల్లోకి రాకముందే అకిరానంద్కి ఈ రేంజ్ క్రేజ్ అంటూ పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక అకిరానంద్ లుక్స్ అండ్ టాలెంట్ను గమనించిన కొంతమంది అభిమానులు త్వరగా హీరోగా ఎంట్రీ ఇస్తే బాగుండు అని ఫీల్ అవుతూ ఉన్నారు. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడు పవర్ఫుల్ ఎంట్రీ ఎప్పుడు ఉంటుందో వేచి చూడాలి. అయితే ఇప్పుడు అకిరానంద్ తమ్ముడు మూవీ రీ రిలీజ్కు వచ్చిన ఆ విజువల్స్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.